నమస్తే, నేను మీ షణ్ముఖ్. ఈరోజు అతి కష్టం మీద santhu babu గారిని ఇంటర్వ్యూకి పిలిచడం జరిగింది. వారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం santhu babu గారు.
నమస్కారం.
mudragada padmanabham గారు వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి 175 నియోజకవర్గాల్లో పులివెందుల నియోజకవర్గం కూడా కాదు, కేవలం పిఠాపురం నియోజకవర్గం మాత్రమే నెంబర్ 1 పొజిషన్లో ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి mudragada padmanabham గారు వ్యాఖ్యలు చేశారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ముందు ఆయన పేరు mudragada padmanabham గారు కాదు, ఉప్మా అంకుల్.
ఉప్మా.
ఉప్మా పావు కిలో ఉప్మా, పావు కిలో జీడిపప్పు ఇస్తే ఎంత దూరం అన్నా వెళ్ళిపోతాడు, ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, ఎక్కడ కూర్చొనైనా మాట్లాడేస్తాడు.
అంటే ఆ పావు కిలో ఉప్మా ఆ జీడిపప్పుతోనే ఆగిపోతారని అంటున్నారు.
అంతే అంతే, అంతకుమించి ఏమి లేదు. ముద్రగడ పద్మనాభాన్ని మీరు ఎప్పుడు చూసినా సరే 2019 ఎన్నికల ముందు హడావిడి చేసాడా? కాపు కులానికి అన్యాయం జరిగిపోయింది, కాపులు మొత్తం వెనకబడిపోయారు, కాపులకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అని రోడ్డు ఎక్కాడు, రైలు తగలబెట్టాడు, కంచాలు బల్లాలు పట్టుకొని డప్పులు కొట్టాడు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చాడు? మళ్ళీ ఎప్పుడు వచ్చాడు?
ఎలక్షన్ల ముందు.
2024 ఎలక్షన్కి దగ్గరలో ఇంకొక 40 రోజులు 50 రోజులు ఉందనగా మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు. మరి ముద్రగడ పద్మనాభాన్ని ఉప్మా అంకులు అనకుండా ఏమని పిలవాలి? ఇప్పుడు
కాపు ఉద్యమ నాయకుడు అని చెప్పేసి ఒక పేరు, అంటే స్వయం ప్రకటిత ఉద్యమ నేతగా ప్రకటించుకున్నారు కదా.
మొన్నే చెప్పాడు కదా, నాకు కాపులు ఎలాంటి రాజకీయ భవిష్యత్తు ఇవ్వలేదు, కాపులు ఎప్పుడు కూడా నా వెనకాల నిలబడలేదు, నా వెనకాల నిలబడిందంతా కూడా ఎస్సీలు బీసీ సామాజిక వర్గ వ్యక్తులే ఉన్నారు, కాపులు లేరని చెప్పేసి అని. ఇంకా కాపు ఉద్యమ నేత ఎలా అవుతాడు? అసలు కాపుల గురించి మాట్లాడే అర్హత లేదు కదా ఆయనకి.
అంటే కాపులు అతన్ని ఉద్యమ నేత నుంచి బహిష్కరించారని అంటారా?
అతనికి అతనే తప్పుకున్నాడు, ఎవడు బహిష్కరించలే, అతనికి అతనే తప్పుకున్నాడు. రీసెంట్గా వైసీపీ పార్టీలో జాయిన్ అప్పుడు అన్నాడు కదా, ఆయన మాట అనేది అదే కదా, కాపులు నాకు ఎలాంటి సహకారాలు అందించలేదు రాజకీయంగా, సో నేను వాళ్ళ గురించి పోరాడాల్సిన అవసరం నాకు లేదు, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి అని వైసీపీ పార్టీలో చేరిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పాడు.
అయితే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పులివెందుల నియోజకవర్గమే కాదు, ఇప్పుడు Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఆ సందర్భంగా ఆ నేపథ్యంలో ఏమంటున్నారు mudragada padmanabham గారు? పిఠాపురం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉంది, పులివెందుల కూడా తను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఒక వ్యాఖ్యలు చేశారు. మరి ఏంది అసలు?
అది మామూలు భజన కాదు అది. ఇప్పుడు పులివెందుల నియోజకవర్గం ఉంది అవునా, కొన్ని దశాబ్దాల కాలంగా 2-3 దశాబ్దాలకు పైనే కేవలం వైఎస్ కుటుంబమే పరిపాలిస్తుంది అక్కడ. ఎలా ఉంటుంది అది? పులివెందుల నియోజకవర్గం ఎలా ఉంటుంది? అభివృద్ధి పరంగా ఏమైనా ముందుకెళ్ళిందా? లేదు. మరి పిఠాపురాన్ని ఏం చేస్తాడు? ఊరికే ఒక షో అంతే. ఇప్పుడు mudragada padmanabham తీసుకొచ్చి పిఠాపురం నియోజకవర్గాన్ని మీరు చూసుకోండి అని చెప్పి చెప్పినట్టున్నాడు. మనోడు ఇంకా జబ్బలు తెచ్చేసుకుంటున్నాడు. అలాంటి వాళ్ళు చాలామంది అయిపోయారు. పులివెందుల ఇప్పుడు పులివెందులనే అభివృద్ధి చేయలేనోడు.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, గతంలో రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయినప్పటికీ ఒక కొత్త బస్ స్టాండ్ కట్టలేకపోయాడు.
అవును, కట్టలేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చివరి ఎలక్షన్లో వాళ్ళ స్వలాభం కాంట్రాక్టర్ల కోసమే కొత్త బస్ స్టాండ్ ఒక ప్రపోజల్ తెచ్చి కట్టారు.
అవును,
కావున 3 సార్లు అధికారం ఇస్తే కానీ బస్ స్టాండ్ కట్టలేని వ్యక్తి పిఠాపురం నియోజకవర్గాన్ని ఏం డెవలప్ చేస్తారు అని మీరు అంటున్నారా?
నేను చెప్పేది అదే కదా. కేవలం ముద్రగడ పద్మనాభాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారండి. ముద్రగడ పద్మనాభానికి ఒక స్క్రిప్ట్ వెళ్ళుద్ది ఆఫీస్ నుంచి, ఇదిగో నీ స్క్రిప్ట్ చదివే అని చెప్పేసి అని అంటారు. యాసిస్ కూర్చొని చదివేస్తాడు. లేకపోతే పోరాటాలు ఎప్పుడు చేయాలి, ప్రజలు ఎప్పటి నుంచి ఉండాలి నువ్వు అని నిత్యం ప్రజల్లో ఉండాలి.
అనునిత్యము ఉండాలి.
అప్పుడు నువ్వు ప్రజానాయకుడివో లేదంటే కుల నాయకుడివో ఏదో ఒకటి తగలాడుతుంది మనకి. నువ్వు ఎప్పుడు వస్తావు, ఎలక్షన్ ముందు వస్తావు, డబ్బులు తీసుకుంటావు, అలా అలా వస్తాడు.
తోకచుక్కలాగా అలా వాలిపోతారు.
రామ మెరుపు తీగ అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. అలా ఎలక్షన్ ముందు తక్కువ వచ్చేస్తాడు, ఎవడో ఒకటి ప్యాకేజీ పడేస్తాడు, ఆ ప్యాకేజీ కోసం కష్టపడిపోతాడు.
అయితే ఇక్కడ ఇంకో వ్యాఖ్యలు చేశారు ఇదే mudragada padmanabham గారు. Pawan Kalyan అనే వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, అతన్ని పర్మనెంట్గా రాజకీయాల నుంచి దూరం చేయాలి, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు వచ్చినా రాజకీయాల్లోకి రానివ్వకూడదు అని చెప్పేసి బహిరంగంగా ఘాటు వ్యాఖ్యలు చేశారు.
వస్తే నష్టం ఏంటి? ఇప్పుడు వస్తే ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇప్పుడు వైఎస్ కుటుంబం రాజకీయ కుటుంబం, Chandrababu నాయుడు గారి కుటుంబం కూడా రాజకీయంగా, అంటే Chandrababu నాయుడు గారు కూడా 40 ఏళ్ళ పాటు రాజకీయాల్లో ఉన్నారు. వైఎస్ తదనంతరం ఎవరు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏంటి? తండ్రి 5 సంవత్సరాల 3 నెలలు అధికారంలో ఉంటే కొడుకు 1,00,000 కోట్ల రూపాయలు దొబ్బేసి 16 నెలలు జైల్లో చెప్పుకొడుతుని 38 కేసులు మీద వేసుకొని ఇవాళ కూడా బెయిల్ మీద బతుకుతున్నాడు కదా. మరి Pawan Kalyan పైన అలాంటి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు సమాజానికి ప్రమాదకరం ఎవడు? ప్రజల సొమ్ము తినేసేవాడు. జగన్మోహన్ రెడ్డి అందులో నెంబర్ 1. ఇప్పుడు తండ్రి అధికారంలో ఉంటేనే 1,00,000 కోట్లు అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఆ ఊహ కూడా మనకు అందదు కదా. మరి మనం నువ్వు రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడాలి?
Pawan Kalyan గారి మీద వ్యక్తిగత కోపం ఉంటే కాపు ఉద్యమ నేతగా, కాపు నాయకుడిగా గుర్తింపబడ్డ mudragada padmanabham గారికి తన ఉనికిని కోల్పోయే ప్రమాదం వచ్చింది కాబట్టే Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తూ సినిమా కేవలం వ్యక్తిగతంగా Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తూ సినిమా వర్గాల మీద కూడా టార్గెట్ చేస్తున్నారు. ఏంటి అసలు?
ఏం కాదు, గతంలో ఒక పేరు ఉండేది ముద్రగడ పద్మనాభంకి. ముద్రగడ పద్మనాభం అంటే కాపు ఉద్యమ నేతరా, సరే కాపుల కోసం పోరాటం చేస్తున్నాడు అని ఒక పేరు ఉండేది. రాను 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 ముద్రగడ పద్మనాభానికి ఉన్న పేరు ఒక పోసాని కృష్ణమురళి, ఒక లక్ష్మీ పార్వతి, ఒక శ్రీరెడ్డి, వీళ్ళ ముగ్గురితో సమానంగా మారుమోగిపోతుంది. అర్థమైంది కదా నీకు? వాళ్ళ ముగ్గురితో సమానంగానే ఉంటాడు.
చరిత్రలో mudragada padmanabham అని చెప్పుకోవాల్సి వస్తుంది.
అచ్చే అవసరం లేదు. ఇప్పుడు ఎవడు దాకనే దాకట్లేదు కదా. గతంలో mudragada padmanabham ఒక పిలిపిస్తే కనీసం ఇంటి దగ్గరికి ఎంతో కొంతమంది కార్యకర్తలు వెళ్ళేవారు పాపం, ఆయన అభిమానించే అభిమానులు కావచ్చు ఎవరన్నా కానీ. ఇప్పుడు ఎవడన్నా వస్తున్నాడా?
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీతో అంటకాగుతున్నాడని చెప్పేసి తన ఉనికి కోల్పోయాడు అని చెప్పేసి మీరు అంటున్నారు.
ఉనికి పూర్తిగా కోల్పోయాడు కదా. ఎప్పుడైతే వైసీపీ కండువా మెల్ల వేసుకున్నాడో కాపులు మొత్తం వదిలేశారు. అప్పుడు దాకా కూడా కొంతమంది యువత mudragada padmanabham వెంట ఉండేవారు, మోసారు
కాపులు మోసారు అంటే తనేం నేత కాదు, మోసారు అని చెప్పేసి మీరు అంటున్నారు.
కాపులు. ఇప్పుడు అట్ట కాదు, మాట్లాడితే కాపు ఉద్యమం అనేది ఒక నినాదం తీసుకుంటారు. మన రాష్ట్రంలో కాపుల శాతం ఎక్కువ, అవునా? జనరల్గా ఆ ఫీలింగ్ అందరికీ ఉంటుంది. Chandrababu నాయుడు గారు 5% రిజర్వేషన్ కలిపితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎత్తేసాడు. దాని గురించి ఎప్పుడైనా పోరాటం చేశాడా? చేయలేదు. మళ్ళీ నువ్వు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి భజన చేసుకుంటూ వెళ్ళి ఆ పార్టీలో చేరితే నువ్వు జగన్మోహన్ రెడ్డి మనిషి అనుకోవాలా, లేదంటే కాపు ఉద్యమ నేత అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి మనిషి అనే కదా అనుకోవాలి. నువ్వు జగన్మోహన్ రెడ్డికి 2014 నుంచి కూడా పరోక్షంగా మద్దతు ఇస్తానే ఉన్నావు కదా. ప్రతి సందర్భంలోనూ కూడా రాజకీయంగా ప్రతి సందర్భంలోనూ కూడా mudragada padmanabham అనే వ్యక్తి 2014 నుంచి 2019 వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి పూర్తి మద్దతు ఇచ్చాడు. 2019 నుంచి మొన్నటి వరకు కూడా వ్యతిరేకంగా ఎక్కడా మాట్లాడాల. ఇప్పుడు కూడా మద్దతు ఇస్తానే వచ్చాడు. సడన్ గా వైసీపీలో జాయిన్ అయిపోయింది కూడా అందుకే. ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీనో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు రానున్న రోజుల్లో.
మరైతే mudragada padmanabham గారు తను చేసిన వ్యాఖ్యల మీద mudragada padmanabham గారు జగన్ పని అయిపోయింది, అదేవిధంగా mudragada padmanabham కూడా పని అయిపోయిందని చెప్పేసి santhu babu గారు వాళ్ళ అభిప్రాయం తెలియజేశారు.